దేవుని పేరిట మీ అందరికీ వందనాలు. ఈ భూలోకంలో దేవుని శక్తి ఎంత ఉందో దుష్ట శక్తి కూడా అంతే ఉంది. అందువల్ల మీరందరూ దేవుని పట్ల విశ్వాసం కలిగి జీవించండి. సాతాను వల్ల మనకు కలిగే నష్టాలు ఎన్నో చాలా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నెన్నో ఉన్నాయి. దయచేసి అవన్నీ తాత్కాలికంగా ఈ భూమి మీద ఉన్నంత వరకే ఉంటాయి. కానీ మీరు దేవుణ్ణి విశ్వాసంతో దేవునికి ప్రార్థన చేయండి. దాని పట్ల మనకుండే సాతాను తొలగిపోతుంది. కానీ భూమి మీద మాత్రం అయితే దుష్టశక్తి ఉంది. ఈ వీడియో చూశాక మీకు అర్థమవుతుంది.
ఇక్కడ చూడండి, మీకు ఇప్పుడు వీడియో కనబడుతుంది కదా, అది నిజంగా హర్రరు. చూడండి, బాగా గమనించండి మీరే.
ఇదే రియల్ హర్రరు. చూడండి, మీకు బాగా కనబడుతుంది. ఇది నిజంగా తీసింది నేను నైట్ ఒకటి నలభై ఐదుకు తీశాను. మీరు క్లారిటీగా చూడండి. ఎగ్జాక్ట్గా ఇది మా ఇంటికి కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మాకు కనబడింది. ఒకసారి గమనించండి ప్లీజ్.